హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary Vishwakarma. Friends, నేను ఈరోజు మీకు silver ఐటమ్స్ చూపించబోతున్నానండి. చూడండి ఒకసారి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి మనకి సైడు మెట్టెలు, సైడు పిల్లేర్లు అంటారు కొంతమంది, ఇక్కడ సైడ్ మెట్టెలు అంటారు. ఇది వచ్చేసి ఒక మోడల్. దాని తర్వాత ఇందులోనే మనకి ఆ ఫ్లవర్ ముందు ఒక చిన్న గజ్జలు వస్తాయి, ఇట్లా మూడు గజ్జలు. ఇక్కడ గజ్జలు కనిపిస్తున్నాయి కదా, కొంతమంది ఇలా కూడా అడుగుతారండి. ఇదొక మోడల్. తర్వాత మనకి ఇది వచ్చేసి స్టోన్స్ రింగ్ అండి. ఇది ఇందులో కూడా మనకు సైజెస్ ఉంటాయి. ఇంకా పెద్ద సైజు కావాలన్నా కూడా మనం చేసుకోవచ్చు ఇది silverలో. దాని తర్వాత వచ్చేసి వీటిని, ఈ రింగ్స్ని ఏమంటారు అని అంటే హజారో అంటారు వీటిని. ఈ రింగ్స్ని హజారో అంటారు. కొంతమంది గిఫ్ట్ కింద ఇస్తుంటారండి ఈ రింగ్స్. చాలామంది గిఫ్ట్ కింద ఇస్తుంటారు ఈ రింగ్స్ ఇవి. ఇది మనకు వచ్చేసి లైట్ వెయిట్, ఒక్కటి వచ్చేసి మనకి 2.5 గ్రామ్ అంటే 2 గ్రాములన్నరలో అయిపోతుంది ఒక్క రింగ్. ఇవి తులంకి వచ్చేసి 4 పీసులు అవుతాయి. సో 4 పీసులు ఇచ్చేస్తారండి కొంతమంది గిఫ్ట్ కింద. వీటిని హజారో అంటారు వీటిని. ఇవి సైడ్ మెట్టలే. ఆ తర్వాత వచ్చేసి మనకి ఇవి silver అండి. silver ఇదొక మోడల్. తర్వాత ఇదొక మోడల్. తర్వాత వచ్చేసి మనకి ఇది చిన్న సైజ్ అండి, కొద్దిగా చిన్న సైజ్. దీని మీద పోల్చుకుంటే ఇది కొద్దిగా చిన్న సైజు. తర్వాత ఇదొక మోడల్ అండి. ఇవి మనకి లైట్ వెయిట్లోనే ఉండిపోతాయి మనకి. ఇది ఎంత అంటే మనకి ఒక 4 గ్రామ్స్, 4.5 గ్రామ్స్లో మనకి అయిపోతాయండి ఇవి. 5 grams last. చాలామంది అడుగుతుంటారు. ఇంకా ఉన్నాయి ఇవన్నీ అవే.
తర్వాత వచ్చేసి ఇవి మెట్టెలండి. ఇప్పుడు చాలామంది ఇట్లా మెట్టెలు ప్లెయిన్గా చేయించుకునే వాళ్ళు కదా ఇంతకుముందు, ఇప్పుడేమో కొద్దిగా ఇట్లా డిజైన్ అడుగుతున్నారండి. ఈ మెట్టెల పైన డిజైన్ అడుగుతున్నారు ఇట్లా ఈ విధంగా. వీటి వెయిట్ వచ్చేసి మనకి 2 తులాలు 20 గ్రాములు. ఇంతకుముందు ప్లెయిన్గా పెట్టుకునే వాళ్ళు కదా, ఇప్పుడు డిజైన్ అడుగుతున్నారు. సో వాళ్ళు కస్టమర్స్ అడిగినట్టు మనం చేయాలి కాబట్టి అది అలా అయిందనమాట. తర్వాత వచ్చేసి మనకి గణపతి అండి. చూడండి ఎంత ఫినిషింగ్ వచ్చింది. ఇది మిషన్లో మోల్డింగ్ పోస్తారండి. ఇది సేమ్ మనకి యాజ్ this Ganapati ఎలా ఉన్నాడో సేమ్ అలాగే ఉంది ఇక్కడ మనకి. ఇది కూడా మనకి లైట్ వెయిట్లో ఒక 300 గ్రామ్స్లో అయిపోతుందండి. తర్వాత వచ్చేసి ఇది కూడా గణపతి. చూడండి ఎంత అసలు ఎంత నీట్గా ఉంది. గణపతి నిజంగా కూర్చున్నాడేమో అన్నట్టుగానే వచ్చింది ఫినిషింగ్. ఆ తర్వాత ఇవి వచ్చేసి మనకు గద అండి. తెలుసు కదా మీకు గద అంటే. ఇది చాలామంది చిన్నపిల్లలకి ఈ మధ్య వేస్తున్నారు. కొద్దిగా ఎలాంటి చెడు గాలి తాకకుండా ఈ గదలు వేస్తున్నారు, హనుమంతుని ఆయుధం కాబట్టి. ఇక్కడ మనకి బ్లాక్ తాడులో వేసుకోవచ్చు, లేదు నేను వెండి చైన్లోనే వేసుకుంటామంటే వెండి చైన్లో కూడా వేసుకోవచ్చు. కానీ బ్లాక్ తాడులో కానీ ఎర్ర తాడులో కానీ కడితే బాగుంటుంది చిన్నపిల్లలకి. ఇది బయటకి కనిపించే విధంగా వేయాలన్నమాట. ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వర్క్ ఎలా ఉందో చెప్పాలి అనుకుంటే కింద కామెంట్లో పెట్టండి. నా మొబైల్ నెంబర్ అడిగిన వాళ్ళకు మాత్రమే ఇస్తున్నాను. చాలామంది కాల్స్ చేస్తున్నారు. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.